ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కృపాక్షేమములు విస్తరించునుగాక. ఇంతవరకు మనము సజీవులుగా ఉన్నామంటే దేవుని కృప. ఇంతవరకు ఏదైనా చేయగలిగాము అంటే దేవుని యొక్క కనికరము, దయ మన మీద ఉచితముగా ఆయన అనుగ్రహించాడు. ఆయనకు విధేయత చూపిస్తూ ఆయన మార్గంలో చక్కగా ముందుకు సాగిపోదాం. ఈ ఉదయకాలం కూడా మన దేవుని యొక్క మాటలు మనం ధ్యానిద్దాం. కీర్తనా గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనము. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అని రాయబడి ఉంది. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలం మన జీవితంలో మనం ఎవరిని ఆశ్రయించేవారుగా ఉన్నాము? మనము దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉండాలి. దేవుణ్ణి వెదికేవారుగా ఉండాలి. ఆయన సన్నిధిని మనము ఎల్లప్పుడూ కనిపించేవారుగా ఉండాలి. ఎన్నో పరిస్థితులు మనకు ఉండొచ్చు, కానీ మొట్టమొదటిగా దేవునికి స్థానం ఇచ్చినప్పుడు మన జీవితంలో త్వర త్వరగా మన పనులు ముగించుకొని దేవుని సన్నిధికి వెళ్ళటము కానీ, ఆయన మాటలు జాగ్రత్తగా వినడము కానీ, ఇవన్నీ కూడా ఆయన్ని ఆశ్రయించినట్టుగానే ఉన్నాయి. అయితే ఆయనను ఆశ్రయించని వారు వంటగదిలో బిగించబడతారు, నిద్రకు బిగించబడతారు. ఆయన్ని ఆశ్రయించని వారు అనేక పరిస్థితుల మధ్యలో చిక్కబడిపోయి ఉంటారు. కానీ మన ప్రభువుని ఆశ్రయించిన వారిలో ఏ మేలు కొదువలేదంట. ఆహారము ఆ సింహాలకైనా దొరకపోవచ్చు, వాటి బిడ్డలకైనా దొరకపోవచ్చు, కానీ ఆయన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువుగా లేదు. అనేకులు ప్రభుని ఆశ్రయించక ఎన్నో శ్రమలలోనూ, ఎన్నో ఇరుకుల్లో, ఇబ్బందుల్లో లేమి అనుభవిస్తూ ఉన్నారు. ఈరోజు దేవుణ్ణి ఆశ్రయించి సమయాన్ని పాటించి ప్రభు సన్నిధిలో నువ్వు కనపడగలిగితే, ఆయన్ని నువ్వు సరిగా వెంబడించగలిగితే గొప్ప మేలు ఈ ఉదయకాలం నువ్వు అనుభవిస్తావు. గడిచిన వారమంతా కాపాడిన దేవుడు ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన గుమ్మములలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీవు అడుగులు పెట్టాలని కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాలం ఈ వాక్యము నన్ను నిన్ను బలపరుస్తూ ఉండగా, అవును ప్రభువా, నేను త్వర త్వరగా సిద్ధపడి దేవుని సన్నిధికి వెళతాను. వెళ్ళిన నేను ఆయన్ని ఆశ్రయిస్తూ ఆయన పాదముల యొద్ద బలపరచబడి ఆయన సన్నిధిలో అనేక మేలులు పొందుకొని దేవుని సన్నిధిలో వర్ధిల్లేవారిగా, యెహోవా మందిరములో వర్ధిల్లేవారిగా, ఆయన గుడారములో సంపూర్ణ క్షేమము ఆరోగ్యాన్ని పొందుకునేవారిగా నేను నా కుటుంబము ఉంటాము ప్రభువా అని ఒక మంచి తీర్మానం కలిగి ఈ ఉదయకాలం మన విశ్వాస ప్రయాణమును వాక్యానుసారంగా ముందుకు తీసుకొని దేవుని సన్నిధిలో ప్రవేశించి గొప్ప మేలులు అనుభవిద్దాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, గడిచిన దినాల్లో ఎన్నో మేలులు మాకు చేశారు ప్రభువా. నీ సన్నిధిని ఆశ్రయించి నిన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని నీ లేఖనము ఈ ఉదయకాలం మాతో మాట్లాడింది. ప్రభువా, నీవు మాట్లాడిన రీతిగా చేయగలిగిన దేవుడవు, సహాయం చేసే దేవుడవు, గుప్పిలి విప్పే దేవుడవు, సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుగ్రహించే దేవుడవు. నీ పాద సన్నిధిని ఆశ్రయించి అనేక మేలులు అనుభవించినట్లుగా కృప మా ఎడల విస్తరించబడినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపాక్షేమము ఈ దినమంతా మనకు తోడుగా ఉండునుగాక.